యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్నందరినీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యాన భాగము యోనా గ్రంథము మొదటి అధ్యాయము 4 నుంచి 8 వచనాలు మీరు వ్యక్తిగతంగా చదవండి. మనం ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారివైన తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మాలో మీ కార్యాలు జరిగించండి. ఆత్మ సంబంధంగా మరింతగా మేము ఎదుగుటకు వర్ధిల్లుటకు మీ సహాయం మాకు దయచేయండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రముఖ బైబిలు వ్యాఖ్యానకర్త వారెన్ WVSB అనే దైవజనుడు యోనా గ్రంథము మొదటి అధ్యాయం 4 నుంచి 8 వచనాల్లో యోనాను గురించి 4 ప్రత్యేకమైన అనుభవాలు రాశాడు. యోనా దేవుని మాట వినకపోవడం వల్ల అతని జీవితంలో 4 విషయాలు కోల్పోయాడు అన్న విషయాన్ని ఆయన తన వ్యాఖ్యాన గ్రంథంలో వ్రాయడం జరిగింది. ఆ 4 సంగతులు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. 4 నుంచి 8 వచనాల్లో ఆ వ్యాఖ్యానకర్త యోనా కోల్పోయినటువంటి మొట్టమొదటి విషయం ఇలా వ్రాశాడు. Jonah lost the voice of God. దేవుని స్వరాన్ని కోల్పోయాడు. 1వ అధ్యాయం 4వ వచనం చదువుదాం. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుపాను రేగి వాడ బద్దలైపోవు గతి వచ్చెను. యోనాకు దేవుని వాక్కు వచ్చింది. యోనాతో దేవుడు పలుమార్లు అంతకుముందు మాట్లాడడం జరిగింది. పరిశుద్ధ గ్రంథంలో 2 వాక్య భాగాలు యోనాతో దేవుడు మాట్లాడినట్లుగా అంతకుముందు మనం చూడొచ్చు. దేవుని వాక్యంలో నుంచి రాజుల 2వ గ్రంథం 14:25, గతిహేపెరు ఊరివాడైన అమిత్తయికి పుట్టిన తన సేవకుడైన యోనా అను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున. యెరోబాము అనే రాజు గురించి యోనాతో దేవుడు మాట్లాడడం జరిగింది.
ఆ రాజుకు ఇవ్వవలసిన ప్రవచనాన్ని గురించి దేవుడు యోనాతో మాట్లాడడం జరిగింది. అంత మాత్రమే కాదు, యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో కూడా దేవుడు యోనాతో మాట్లాడడం గురించి ఇలా వ్రాయబడింది. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. యెరోబాము రాజు గురించి, నీనివే పట్టణస్థుల గురించి దేవుడు యోనాతో మాట్లాడాడు. అంటే దేవుని స్వరం యోనాకు వినబడింది, దేవుని ప్రత్యక్షత యోనాకు కలిగింది. కానీ ఎప్పుడైతే యోనా దేవుని మాట ఆలకించడం మానేశాడో, యోనాతో ఇక దేవుడు మాట్లాడడం అక్కడ జరగలేదు. ఏం జరిగింది? అదిగో సముద్రం మీద పెద్ద గాలి పుట్టింది. అంటే దేవుడు సముద్రంతో మాట్లాడాడు. ఆ తరువాత పెద్ద మత్స్యంతో మాట్లాడాడు. మరలా మత్స్యంతోనే దేవుడు మాట్లాడాడు. మీరు గమనించాలి. అంటే సముద్రంతో దేవుడు ఎందుకు మాట్లాడాడు? యోనాతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి. ప్రియులరా, దేవుని స్వరాన్ని యోనా కోల్పోయాడు. దేవుని ప్రత్యక్షతను యోనా కోల్పోయాడు. ఎందుకు? దేవునికి అవిధేయుడు కావడం వల్ల. ప్రియులరా, ఈరోజు మన జీవితాల్లో దేవుని మాట మనం వినకపోవడం వల్ల దేవుని ప్రత్యక్షతలు కోల్పోతాం, దేవుని స్వరాన్ని కోల్పోతాం. అందుకే ఒక భక్తుడు ఈ మంచి పాట రాశారు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడు ఆలకించును. సమూయేలు చిన్న వయస్సులో దేవుని స్వరాన్ని వినగలిగాడు. అక్కడ చాలామంది వయస్సులో పెద్దవారున్నారు, ఆత్మీయంగా పెద్దవారున్నారు. కానీ వారెవ్వరికీ దేవుని స్వరం, దేవుని ప్రత్యక్షత కలగలేదు. ప్రియులరా, యోనా దేవుని ప్రత్యక్షత కోల్పోయాడు అవిధేయతను బట్టి. ఈరోజు ఆలోచించండి, మన జీవితాల్లో దేవుని ప్రత్యక్షత ఉందా లేదా? రెండోది, ఆ దైవజనుడు చెప్పిన మాట ఇలా చెప్పారు, Jonah also lost his spiritual energy. దాని కొరకు 1వ అధ్యాయం 5వ వచనంలో రెండో భాగం చదువుకుందాం. అప్పటికి యోనా వాడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయియుండెను అని వ్రాయబడింది. ప్రియులరా, యోనా దేవుని మాట వినకుండా తర్షీషు పట్టణానికి వెళ్ళాలని వాడలోనికి వెళ్ళి పండుకొన్నాడు. పండుకోవడం తప్ప కాదు, కానీ పని చేయవలసిన సమయంలో పని చేయకుండా నిద్రపోవడం తప్పు. అక్కడ ఆధ్యాత్మిక శక్తిని కోల్పోవడం జరుగుతుంది. దావీదు నిద్రపోయి ఆ తరువాత తన ఆధ్యాత్మిక శక్తిని కోల్పోయి, ప్రియులారా, ఒక స్త్రీతో పాపం చేశాడు అన్న సంగతి లేఖన భాగంలో మనందరికీ బాగా తెలుసు.
దావీదు పండుకోవడం తప్పు కాదు, కానీ అక్కడ యుద్ధం చేయవలసిన సమయంలో యుద్ధం చేయకుండా పండుకోవడం అతని ఆధ్యాత్మిక శక్తిని క్షీణింపచేసింది. ఇక్కడ యోనా దేవుని వాక్కు ప్రకటన చేయవలసి ఉంది, కానీ వాక్కు ప్రకటన చేయకుండా నిద్రపోవడం అతనిలోని ఆధ్యాత్మిక శక్తిని కోల్పోవడాన్ని మనం చూడడం జరుగుతుంది. అందుకే మనం ఇలా అనుకోవచ్చు, అతను ఆధ్యాత్మిక శక్తిని కోల్పోయాడు. ప్రియులరా, సామెతల గ్రంథము 24వ అధ్యాయము 33వ వచనం ఇలా వ్రాయబడింది. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును. పని చేయవలసిన సమయంలో పని చేయకుండా నిద్రపోవడం వలన దరిద్రత అనేది వస్తుంది, ఆధ్యాత్మిక శక్తి పోతుంది. ప్రియులరా, ఈరోజు ప్రార్థన చేయవలసిన సమయంలో ప్రార్థన చేయకుండా, వాక్యం చదవాల్సిన సమయంలో వాక్యం చదవకుండా, దేవునితో గడపవలసిన సమయంలో దేవునితో గడపకుండా, ఒకవేళ నిద్రపోతున్నామా, పాపములో ఉన్నామా, ఆధ్యాత్మిక శక్తిని కోల్పోయినట్లే కదా. కాబట్టి యోనా తన ఆధ్యాత్మిక శక్తిని కోల్పోయాడు. మూడోదిగా దైవజనుడు ఇలా చెప్పారు, మూడవ అనుభవాన్ని, Jonah lost his power in prayer. ప్రార్థనా శక్తిని కోల్పోయాడు. దాని కొరకు వాక్య భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది. అప్పుడు వాడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము. అక్కడ వాడలో ఉన్న వారందరూ ప్రార్థన చేస్తున్నారు. వాడ నాయకుడు యోనాను లేపి ప్రార్థన చేయమన్నాడు. అయినా యోనా ప్రార్థన చేయలేదు. ఎందుకు అంటే అతను దేవుని మాట వినలేదు కాబట్టి. అక్కడ వాడ నాయకుడు వచ్చి నిద్రపోతా అని చెప్పినా సరే ప్రార్థన చేయలేదు. ప్రియులరా, గమనించాలి, మన జీవితాల్లో ఎప్పుడైతే దేవుని మాట వినడం మానేస్తామో ప్రార్థనను కోల్పోతాం, ప్రార్థనా శక్తిని కోల్పోతాం. అందుకే దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడింది. 66వ కీర్తన 18వ వచనంలో ఇలా చూడొచ్చు. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. గమనించాలి, నా హృదయంలో పాపముంటే, పాపం చేయాలన్న ఆలోచన ఉంటే ప్రభువు నా మనవి వినడు. ఈ సంగతి యోనాకు తెలుసు. నేను దేవునికి వ్యతిరేకంగా తప్పు చేస్తున్నాను కాబట్టి నేనిప్పుడు ప్రార్థన చేసిన దేవుడు నా ప్రార్థన ఆలకించడు. అలా యోనా ఎందరికో ప్రార్థన చేసినవాడు, ఎన్నోసార్లు ప్రార్థన చేసినవాడు, కానీ ఈ వాడలో తన ప్రార్థనా శక్తిని కోల్పోయాడు దేవుని మాట వినకపోవడం వల్ల. మన జీవితాల్లో కూడా దేవుని మాట వినలేని ప్రతిసారి మనం ప్రార్థన చేసినా దేవుడు ఆలకించరు. ఎవరో ఒకరికి చెప్దాం, వాళ్ళతో చెప్దాం, వీళ్లతో చెప్దాం, ప్రార్థన చేయమని చెప్పి అడుగుదాం అనుకుంటాం మనం.
ప్రియులారా, దేవుని బిడ్డలారా, ప్రార్థనా శక్తిని యోనా కోల్పోయాడు. ఈరోజు వాక్య ధ్యానంలో మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ప్రార్థనా శక్తి ఎలా ఉంది? మీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? జాగ్రత్తగా చూసుకోండి. నాలుగోదిగా దైవజనుడు చెప్పిన అనుభవం, జోనా లాస్ట్ his testimony. 1వ అధ్యాయం 7 నుంచి 8 వచనాల్లో ఆ చీటి యోనా మీదకి రావడం, ఆయన్ని 5 ప్రశ్నలు అడగటం మనందరికీ బాగా తెలుసు. 5 ప్రశ్నలు ఆయన్ని అడగటం, ఆ ప్రజలు ఆయనతో మాట్లాడడం, ఇవన్నీ మనకేమర్థమవుతుంది? తన సాక్ష్యమును కోల్పోయాడు. యోనా గొప్ప దైవజనుడు. అది ఇశ్రాయేలు ప్రాంతం వారికి తెలుసు. రాజుగారికే ఒక అద్భుతమైన ప్రవచనాన్ని చెప్పినవాడు. కానీ ఇక్కడ అందరిలో ఆ తుపాను కొరకు దోషిగా నిలవబడ్డాడు. అనగా తన సాక్ష్యాన్ని కోల్పోయాడు. ఎంత గొప్ప దైవజనుడో, కానీ ఈ వాడలో అతను తన సాక్ష్యాన్ని కోల్పోయాడు. ప్రియులారా, మనం ఈ లోకంలో ఎంత గొప్పవారమా ఎంత తక్కువ వారమా అనేది అనవసరం. మన సాక్ష్యం చాలా ప్రాముఖ్యమైంది. దేవుని మాట వినలేని ప్రతిసారి మన సాక్ష్యాన్ని మనం కోల్పోతాం. ఇప్పటికే ఎందరో సారము లేని ఉప్పులాగా సాక్ష్యము లేని క్రైస్తవులు అనేక మంది మనకు కనబడుతూ ఉన్నారు. వారిని చూసి కొంతమంది దేవుణ్ణి దూషిస్తారు, కొంతమంది మందిరానికి రావడం మానేస్తారు. ఏ అంటే అదిగో సారము లేని ఉప్పు ఎటువంటిదో సాక్ష్యము లేనటువంటి క్రైస్తవుడు కూడా అటువంటి వాడే. గమనించాలి, యోనా తన సాక్ష్యాన్ని కోల్పోయాడు. మన జీవితంలో డబ్బు కోల్పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. ఒకవేళ ఆస్తులు కోల్పోతే తిరిగి సంపాదించుకోవచ్చు. మనుషులను కోల్పోయిన స్నేహితులను మరలా తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ సాక్ష్యం కోల్పోతే, ప్రజలందరి ఎదుట సాక్ష్యం కోల్పోతే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి ఆ సాక్ష్యాన్ని మనం సంపాదించుకోలేం. అందుకే సాక్ష్య జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. 4 మాటలు దైవజనుడైనటువంటి వారెన్ WVSB అనే వ్యక్తి మరి యోనా కోల్పోయిన 4 సంగతులు ఆయన చెప్పడం జరిగింది. 4 నుంచి 8 వచనాలను ఆధారం చేసుకొని ఒకసారి వాటిని మరలా నేను మీకు చూపిస్తున్నాను. Jonah lost the voice of God, దేవుని స్వరాన్ని కోల్పోయాడు. Jonah also lost his spiritual energy, ఆధ్యాత్మిక శక్తిని కోల్పోయాడు. Jonah lost his power in prayer, ప్రార్థనా శక్తిని కోల్పోయాడు. జోనా లాస్ట్ his testimony, సాక్ష్యమును కోల్పోయాడు. ఈ 4 వాడలో ఉన్నటువంటి దైవజనుడైన యోనా కోల్పోయాడు. ఈరోజు సంఘమనే వాడలో ఉన్న, లోకమనే వాడలో ఉన్న మనం ఏం కోల్పోయాం ఆలోచించండి. లోకములో ఏం కోల్పోయామో చాలామందికి అర్థమవుతుంది, కానీ దేవునిలో ఏం కోల్పోయామో చాలామంది అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ఒకవేళ తిరిగి మనం ప్రార్థించగలిగితే కోల్పోయిన ప్రతి ఒక్కటి తిరిగి ఇవ్వగలిగే దేవుని మనం నమ్ముకున్నాం. కాబట్టి కోల్పోవద్దు. ఒకవేళ కోల్పోతే దాన్ని గ్రహించి ప్రార్థించగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నూతనమైన జీవాన్నిచ్చి మనల్ని నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, వందనాలు. కోల్పోయిన ఆ సాక్ష్యాలు, కోల్పోయిన ఆ అనుభవాలు మీరు మాకు చూపించారు. తండ్రి, మీకు స్తోత్రం. మేం కూడా చాలా కోల్పోతున్నాం కానీ గ్రహించలేకపోతున్నాం తండ్రి. తండ్రి, ఈ సమయంలో ఎందరైతే ప్రార్థనలో ఉన్నారో వారు కోల్పోయింది గ్రహించి ముందుకు సాగే ధన్యతలోనికి నడిపించండి. ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని నిండారుగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.